అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to ManamTV. నేను మీ అశ్విని. ఈ రోజుల్లో మందులు లేకుండా జీవించలేని పరిస్థితి ఏర్పడింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలా మంది అనేక రకాల సమస్యలతో బాధపడుతున్నారు. అయితే ఈ అనారోగ్య సమస్యలు రావటానికి ముఖ్య కారణం జీవన శైలి, ఆహారపు అలవాట్లని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మన ఆహారపు అలవాట్లను మార్చుకుంటే జీవితాంతం టాబ్లెట్స్తోనే పని ఉండదని నిపుణులు సూచిస్తున్నారు. అందులో మొదటిది ఉదయాన్నే నిద్ర లేవడం. ఉదయాన్నే నిద్ర లేవడం వల్ల శరీరం తాజాగా ఉండి శరీరానికి కావలసిన వైటమిన్ డి లభిస్తుంది. రెండోది గోరువెచ్చని నీరు తాగడం. ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగడం వల్ల చర్మానికి మేలు జరగడంతో పాటు జీర్ణక్రియ పనితీరు మెరుగుపడుతుంది. మూడవది వాకింగ్. ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాలు నడవడం లేదా సైక్లింగ్ చేస్తే శరీరం చురుకుగా ఉంటుంది. అలాగే మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. నాలుగోది సరైన నిద్ర. నిద్ర మనిషికి చాలా ముఖ్యం. సరైన నిద్ర ఉంటే ఆరోగ్యంగా ఉన్నట్లే. ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు ఫోన్ అండ్ ల్యాప్టాప్ దూరంగా ఉంటే మంచిది. ఈ నాలుగు పనులు చేయడం రోజువారీ జీవితంలో అలవాటు చేసుకుంటే టాబ్లెట్స్ అవసరం రానే.